Praise the Lord.
కీర్తనలు ఇరవై మూడో అధ్యాయం నేర్చుకుందాం. ఒకటి యెహోవా నా కాపరి, నాకు లేమి కలుగదు. రెండు పచ్చికగల చోట్లను ఆయన నన్ను పరుండజేయుచున్నాడు, శాంతికరమైన జలములయొద్ద నన్ను నడిపించుచున్నాడు. మూడు నా ప్రాణమునకు ఆయన సేదదీర్చుచున్నాడు, తన నామమును బట్టి నీతిమార్గములలో నన్ను నడిపించుచున్నాడు. నాలుగు గాఢాంధకారపు లోయలో నేను సంచరించినను ఏ అపాయమునకు భయపడను, నీవు నాకు తోడైయుందువు, నీ దుడ్డుకర్రయు నీ దండమును నన్ను ఆదరించును. ఐదు నా శత్రువుల ఎదుట నీవు నాకు భోజనము సిద్ధపరచుదువు, నూనెతో నా తల అంటియున్నావు, నా గిన్నె నిండి పొర్లుచున్నది. ఆరు నేను బ్రతుకు దినములన్నీయు కృపాక్షేమములే నా వెంట వచ్చును, చిరకాలము యెహోవా మందిరములో నేను నివాసము చేసెదను. ఆమెన్. God bless you. మరిన్ని వీడియోలు కోసం సబ్స్క్రైబ్ చేయండి.